మరి లెక్క కట్టుకోవాలి. అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిన కాడికి ఆరు గ్యారంటీల్లో ఒకటైనటువంటి ఈ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ గ్యాస్ సిలిండర్ కూడా మరి బీద ప్రజలకు అందివ్వడం. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు ఆరు నుంచి ఈ రోజు వరకు మన కాంగ్రెస్ ప్రభుత్వం మరి అనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తా ఉన్నది. మరి ఈ రోజు చూసినట్టయితే ఈ ఉచిత బస్సు సంబరాలు ఎందుకు చేసుకుంటున్నామంటే, మరి ఆ రోజు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ప్రజలకు అంకితం చేసినటువంటి ఈ ఉచిత బస్సు కార్యక్రమం ఈ రోజు వరకు మరి రెండు వందల కోట్ల ఉచిత టికెట్లను ఇష్యూ చేయడం జరిగింది. కాబట్టి మరి ఈ ఘనతను ప్రజలందరికీ కూడా తెలియజేయాలి అనే ఈ కార్యక్రమం, ఈ సంబరం ఈ రోజు సంబరాలు జరుపుకోవడం జరుగుతా ఉన్నది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లించింది, దఫాల వారీగా చెల్లించింది. మరి ఆ విధంగా చెల్లించడం వల్ల ఈరోజు ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆర్టీసీ అంతా కూడా నష్టంలో ఉండే. మరి ఈ విధంగా ఉచిత బస్సును పెట్టి మరి ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఆర్టీసీకి చెల్లించినందుకు మరి ఈ రోజు ఆర్టీసీ కూడా అభివృద్ధి పథంలో నడుస్తా ఉన్నది. ఈ రోజు లాభాల బాటలో నడుస్తా ఉన్నది ఈ రోజు ఆర్టీసీ అని చెప్పక తప్పదు. అదేవిధంగా మరి వికారాబాద్ డిపో విషయానికి వస్తే మరి ఇంచుమించుగా కోటి ముప్పై తొమ్మిది వేల కోటి ముప్పై తొమ్మిది లక్షల మహిళా మనందరూ కూడా మరి ప్రయాణించడం జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. అదేవిధంగా వారికి ఇంచుమించుగా ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు మరి వారికి ఈ రోజు ఆదా అయినట్టుగా మనం అంచనాలు వేస్తా ఉన్నాం. అంచనాలు కాదు, ఇది పక్కా వాళ్ళకు ఆదా అయిన సంగతి మీకు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఈ రోజు మన వికారాబాద్ డిపో తరపు నుంచి మా మహాలక్ష్ములందరికీ కూడా వాళ్ళ ఇంట్లకు చేరినాయంటే ఇది మామూలు విషయం కాదు.
మన చీఫ్ గెస్ట్ ద్వారా ఇప్పించడం జరుగుతుంది. బాగా రాశారు వాళ్ళు.